రమణాశ్రమ లేఖలు చదువుతుంటే రోజుకు ఒక్కొక్క కొత్త విషయం తెలుస్తుంటుంది. రమణుల దగ్గరికి, రమణ మహర్షి దగ్గరికి అందరూ గొప్పవాళ్ళు, పేరున్న వాళ్ళు, భక్తులు అందరూ వస్తుంటారు. ఒక ఆయన పాపం పెద్దగా విద్యాగంధం లేని ఆయన వచ్చాట. వీళ్ళందరూ ప్రశ్నలు అడుగుతుంటే రమణ మహర్షి వాళ్ళకి జవాబులు చెప్తున్నారట. ఆయనకి ఏం ప్రశ్నలు అడగాలో తెలియలేదట. సో ఒక 4 రోజులు ఉన్న తర్వాత వెళ్ళిపోయేటప్పుడు, భగవాన్ నాకు ఏ ప్రశ్న అడగాలో తెలియట్లేదు, మరి నాలాంటి వాళ్ళకి మరి మోక్షం ఎలాగా అని అడిగితే రమణ మహర్షి ఆయన అన్నారట, నాకు తెలీదు అని అంటున్నావు కదా నువ్వు, ఆ తెలీదు అని ఎవరు చెప్తున్నారు నీకు అన్నారట. అంటే తెలియదండి నాకు ఎవరు చెప్తున్నారు అంటే, నీకు తెలుసు అని ఒకటి చెబుతుంటాడు లోపల, అలాగే తెలియదు అని ఒకటి చెప్తుంటాడు. ఎవరైతే నీకు తెలుసు అని చెప్తారో, లేకపోతే ఎవరైతే నీకు తెలియదు అని చెప్తారో ఆయనే ప్రత్యేగాత్మ అని చెప్పారట. అంటే ఎవరు నీకు లోపల నుంచి జరుగుతున్న ఈ దృశ్యాలన్నీ చూస్తున్నారో, ఎవరు నువ్వు చేస్తున్న పనులు కానీ నీ ఆలోచనలు కానీ గమనిస్తున్నారో, సాక్ష్యభూతంగా ఉన్నారో, అదే ఆయనే ఆత్మ, ఆయనే అసలైన అహం. లేదు నాకు అన్నీ తెలుసు అని అనుకునే వాడికి దాన్ని అహం అనరు, అహంకారం అంట అన్నారు. అది విని చూసిన వాళ్ళందరూ ఆహా ఇదే అని అనుకున్నారు. అందువల్ల ఇవాళ అజ్ఞానం వినయం గురించి మనం నేర్చుకుందాం. సో అదేంటంటే, ఏమీ తెలియదు అంటే అన్నీ తెలుసున్నట్టు, అదే నాకు అన్నీ తెలుసు అనుకుంటే అది అహంకారం. అందుకని భర్తృహరి ఏమన్నాడంటే, అజ్ఞానంలో ఉన్నప్పుడు నేను నాకు అన్నీ తెలుసు అనుకున్నాను, కరీ అంటే ఏనుగు ఎలాగైతే మొత్తం వనాన్ని పాడు చేస్తుందో, అలాగా పండిత సమూహంలో ఉన్నప్పుడు అజ్ఞాని ఎప్పుడు నేనే గొప్ప అని అనుకుంటాడట. అందువల్ల దానికి భర్తృహరికి పద్యం రాసినప్పుడు, నేను ఇదివరకు చిన్నప్పుడు అజ్ఞానంలో ఉన్నప్పుడు అన్నీ తెలుసుని అనుకునేవాడిని, ఇప్పుడు కొంచెం కొంచెం జ్ఞానం వస్తుంటే ఏది తెలియదని తెలుసుకున్నాను అన్నాడు. అందువల్ల ఏది తెలియదు అంటే ఆ తెలియదు అన్నది ఎవరు అన్నది మనం ఆలోచిస్తే ఆయనే, అదే ప్రత్యేగాత్మ. నేను నేను అనుకున్నది అది అహం కాదు అహంకారం అన్నారు. మరి అహం బ్రహ్మాస్మిలో ఉన్న అహం నేను అనుకున్న నేనింటికి తేడా ఏంటంటే, నేను అన్నదానికి ఒక ఆకారం ఉంటే ఆ ఆకారం అహం ఒక ఆకారమే అహంకారం అన్నారు. అందువల్ల అసలు నేను అన్నది అహం. మనం రోజు నేను నేను అనుకున్నది మరి అహంకారం ఎలా అయింది అంటే, ఈ డబ్బులు నావి, ఈ ఆస్తి నాది, ఈ సామ్రాజ్యం నాది, ఈ అధికారం నాది అని అనుకునే నేను అది మిథ్యాహంకారంట. అందువల్ల దానికి ఏం చెప్పారంటే, మహారాజు కలవాలని మనం వెళ్తే అక్కడ సేవకుడు అడ్డుపడతాడట. సేవకుడు అడ్డుపడి నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అని అంటట. నువ్వెవర్రా అంటే నేనే మహారాజు సేవకుడు నేను చెప్పడు వాడు, నేను ఒప్పుకుంటే కానీ నువ్వు వెళ్ళడానికి లేదు లోపలికి అంటాడు. అందువల్ల ఆ సేవకుడు ఎవరంటే అహంకారం, ఆ లోపల ఉన్న మహారాజు ఎవరంటే ఆత్మ. అది ఇవాళ నేను నా అన్నది అది అహంకారం అవుతుంది. అందువల్ల ఇవాళ మనం నేర్చుకుంది ఏంటంటే, రాజుగారికి ఆయనదే కాబట్టి రాజ్యం అంతా ఆయనకి అహంకారం ఉండదు. అదే సేవకుడికి అహంకారం ఉంటుంది. అంతేకాకుండా అహంకారం ఎవరికైతే ఉందో, అంటే గర్వం ఎవరికైతే ఉందో వాళ్ళకి ఏదైతే వాళ్ళకు ఉందో అది దాన్ని అర్హత లేదు అని అర్థం అనమాట. అందుకనే విద్య అన్నది వినయంతోనే మనం కొలవచ్చు. ఎప్పుడైతే వినయం లేదో అది విద్య లేదని అర్థం. అదేంటి మరి ఇంత చదువుకున్నాడు కదా వాడు విద్య ఎందుకు లేదు అంటే, విద్య ఎప్పుడైతే మనం అప్లికేషన్ అంటే ఆచరణలో పెడతామో అప్పుడు దానివల్ల యొక్క లాభం పొందుతాం. ఎప్పుడైతే లాభం పొందుతామో గర్వం అనేది ఉండదు. తెలుసు అన్న గర్వం ఎందుకు వస్తుందంటే మనం అది ఆచరణలో పెట్టకపోవడం. అందువల్ల వినయం అన్నవాడికి ఎప్పటికీ పండితుడు అన్నారు, వినయం లేనివాడు పండితుడు కాదన్నారు. అది వాళ్ళ మనం ఈ విషయాలు తెలుసుకున్న తర్వాత ఉపనిషత్తులో ఒక వాక్యం ఉంది. ఏంటంటే, నాకు తెలియదు అంటే కొంచెం కాకపోతే కొంచెం తెలిసినట్టు, నాకు తెలుసు అంటే నీకు ఏమీ తెలియదు అన్నది. అందుకనే ఆత్మజ్ఞానం ఉన్నవాళ్ళు జడభరతుల్లాగా ఉంటారు. ఇదే ఏమీ లేని మేధావి పాండిత్యం అన్నిసార్లు చూపించుకుంటుంటారు, పాండిత్యం చూపించుకుంటూ ఉంటారు. అది దాన్ని ఒక పాటలో ఏం చెప్పారంటే, నేను నేను అన్నది నీది కాదురా, నాది నాది అన్నది నీది కాదురా, నేను అన్నది నేను కాదని తెలియరా అని చెప్పి ఒక పాట కూడా ఉంది. అందువల్ల ఆ భర్తృహరి పద్యం చదివి నేను ఇవాళ అజ్ఞానం వినయం అన్నది ముగిస్తాను. తెలివి ఒకంత లేని ఎడల తృప్తుడనై కరిభంగి సర్వమున్ తెలుసుకొనినంచు గర్వమతిన్ విహరించితి. ఇప్పుడు ఉజ్వలునైన పండితుల సన్నిధి ఇంచుక బోధశాలినై తెలియని వాడనే మెలగితిని గతమయ్యే నితాంత గర్వమున్నని భర్తృహరి పద్యం చెప్పారు. ఈ పద్యంతో ఇవాళ మనం అజ్ఞానం ఇచ్చిన ధైర్యం విజ్ఞానం ఇవ్వదు అని తెలుసుకుని మనం ముగిద్దాం. రమణ మహర్షికి నమస్కారాలతో.